లైఫ్ మారిపోయింది అంటారు. ఎందుకంటే కొంతమంది ఏంటంటే విమెన్ పెళ్ళయ్యాక కొంచెం సెల్ఫ్ కాన్షియస్ అయ్యి కొన్ని కొన్ని డెసిషన్స్ వాళ్ళు తీసుకుంటారు, what to do, what not to do అని. కొన్ని కొన్ని సందర్భాల్లో ఫ్యామిలీస్ ఇంపోజ్ చేస్తాయి restrictions. How your life changed after marriage?
ఏం చేంజ్ లేదు యాక్చువల్లీ. అండ్ నాకు చాలామంది రాస్తారు this that, కానీ నా లైఫ్ అలాగే ఉంది. And I have a great partner who supports me, and I think if you have a good partner, there's nothing you have to change in your life. And if there are any changes, it's only for the betterment of both of us. And as of now, I don't see నాకు ఏం చేంజ్ కనిపించలేదు. And as of now, all is good, and I'm going to continue working all my life.
Happy for you.
Thank you.
Supriya గారు, మేడం, ఇండస్ట్రీలో ఏ నాలుగు సినిమాలు షూటింగ్ ఎక్కడ జరుపుకుంటున్నాయంటే అన్నపూర్ణలో జరుపుకుంటాయి. ఎక్కడ పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతున్నాయంటే ఆబ్వియస్లీ అన్నపూర్ణలోనే జరుగుతాయి. అంటే వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ అన్నీ అట్ డిస్పోజల్ ఉంటాయి. మంచి కంటెంట్ ఓరియంటెడ్గా చిన్న ప్రాజెక్ట్స్ చేస్తున్నారు, అన్నీ వెరీ గుడ్. కాకపోతే అన్నపూర్ణ నుంచి ఒక ట్రైల్ బ్లేజర్ ప్రాజెక్ట్ ఒక పెద్ద స్కేల్లో మీ ఫెసిలిటీస్ని బెస్ట్ యూజ్కి పుట్ చేసే ఆ ఒక ట్రైల్ బ్లేజర్ ప్రాజెక్ట్ ఇప్పుడు ఈవెన్ అక్కినేని హీరోస్ కూడా చేయొచ్చు. అలాంటిది ఎందుకు చేయట్లేదు?
సందర్భం, కథ అన్నీ కుదరాలి కదండి.
అంటే మీరు అనుకుంటా కుదురుతుంది కదా.
అనుకుంటే అన్నీ జరుగుతాయా అండి? జరగవు కదా. దానికి అదే రాసి పెట్టుంటుంది. ఇప్పుడే మీరే అన్నారు స్టూడియో అనేది ఒక.